మచ్ మణి గారు, thank you. ఈరోజు ఒక ఫిఫ్టీ లైక్స్ అయినా రావాలి, సపోర్ట్ చేయండి అందరూ. చాలామంది అడుగుతూ ఉంటారు కదా లైవ్ పెట్టడం వల్ల యూజ్ ఏంటి అని. తమిళ్ అండ్ ఇంగ్లీష్ then తెరియం you ఇరియం వాయిసా? నాకు అర్థం కాదండి మీ భాష. అక్క అన్నని లైవ్కి వస్తున్నాడా అక్క? ఈరోజు రాలేదు చరణ్, ఈరోజు రాలేదు. ఓ వాయిస్ బాగుందా క్యూట్గా? Thank you so much Mani గారు, thank you. Hi అండి, thank you so much live question. Please live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేయట్లేదు మీరు. లైక్ చేస్తే లైవ్ అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. నాకు ఇంకా వాయిస్ రియం సోనా నైస్, thank you మణి గారు. అలాగే Lavanya homely food and blogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా నా సెకండ్ ఛానల్. మంచి మంచి ఫుడ్ రెసిపీస్ అయితే ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. గోవింద్ గారు హాయ్ అండి. హాయ్ హాయ్, తిన్నానండి, మీరు తిన్నారా? Good afternoon. ఈరోజు స్పెషల్ ఏంటి గోవింద్ గారు? Fifth like, thank you. And nice voice, very good girl like. Oh మీ మామ, <laughs> thank you, thank you so much Mani గారు. పా పాప నేమ్ హరియామా you tell. మణి గారు, Lavanya homely food and blog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. You DP పాప నేమ్ కేటా? ఓకే ఓకే ఓకే, మా పాప నేమ్ అడుగుతున్నారా మీరు? జోష్ని అండి, జోష్ని. వెంకటేష్ గారు హాయ్ అండి, thank you so much live క్వశ్చన్కు. Please like చేయండి. అయ్యో అక్క ఉంగ పాప నేమ్ జోషిని, పాప నేమ్ జోషిని. లంచ్ అయిపోయిందండి వెంకటేష్ గారు, మీరు లంచ్ చేశారా? తింటున్నా ఇప్పుడు లంచ్ బ్రేక్. కాలీఫ్లవరా? ఓకే ఓకే, బాగుంటుంది కాలీఫ్లవర్. మాది paneer curry. Okay, nice name, thank you. అలాగే Lavanya homely food and blog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లింక్ ఇస్తున్నాను కింద. ఓకే, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హాయ్ మా జోష్ని, బాగున్నారా?
బాగున్నాను, మీరెలా ఉన్నారు? లైక్ చేసా.
చిన్ని చిన్ని చందమా.
Thank you so much, thank you so much. అలాగే Lavanya homely food and blog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భోజనం అయిపోయింది, మీరు భోజనం చేశారా ఎంకే రావు గారు? హాయ్ రాహుల్ గారు, good afternoon. Thank you so much live question. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నేను తిన్నాను. ఓకే ఓకే అండి ఎంకే రావు గారు. సిక్స్ మెంబర్ వాచ్ చేస్తున్నారు. లైక్ చేయండి, స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల లైవ్ అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. మీ వారు ఏం చేస్తారు? జాబ్, సాఫ్ట్వేర్ జాబ్ అండి ఎంకే రావు గారు, సాఫ్ట్వేర్. ఫేస్ గ్లో పెరిగిందిగా. ఏం ఫేస్ గ్లో పెరిగింది? డార్క్నెస్ అలానే ఉంది. కనిపిస్తున్నాయా? రాహుల్ గారు, మీరు నా సెకండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా చెప్పండి.